నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే రాష్ట్రం కానీ అభివృద్ధి చెంది అనేది మనకు అందరికీ తెలుసు. ఆయన రాష్ట్రం కోసం స్వార్థాన్ని కూడా ఉపయోగిస్తారు. రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి కూడా చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు కేంద్ర ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి గార్గే ఎల్లడి ఆయన కొన్ని ఆసక్తికర అంశాలు చెప్పారండి. ఆయన చెప్పిన అంశాలు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం రాజీ లేని ధోరణి చేస్తారు. ఎందుకంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అత్యధిక లబ్ధి, భారీగా ప్రాజెక్టులు, నిధులు, గ్రాంట్లు అన్నీ కూడా ఉమ్మడి andhrapradesh కు తీసుకెళ్లారు. ప్రపంచ బ్యాంకు ప్రాజెక్టులలో నలభై పర్సెంట్ ఏపీకే, థర్టీ పర్సెంట్ గ్రాంట్ను వంద పర్సెంట్గా మార్చుకున్నారు. ఆయన సామర్థ్యం, రాజకీయ చతురతతో ఉమ్మడి రాష్ట్రానికి ప్రయోజనమని ఆయన చెప్పారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని ధోరణి చేస్తారు అనేది కూడా మనకు తెలుస్తుంది. వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సంకీర్ణ సర్కారులో తెలుగుదేశంది కీలక పాత్ర. అప్పట్లో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు కేంద్రం నుంచి సాధించుకున్న నిధులు, గ్రాంట్లు, ప్రాజెక్టుల గురించి సీనియర్ బ్యూరోక్రాట్లకు బాగా తెలుసు. నేటి రాజకీయ పరిస్థితులను కేంద్రానికి తమతో ఉన్న అవసరాన్ని ఉపయోగించుకొని ఏపీకి గరిష్ట లబ్ధి చేకూర్చారని చంద్రబాబు అడిగింది వాజ్పేయి కాదనకుండా చేశారనేది తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ ఇప్పుడు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి పోయి ఏ రాష్ట్రానికి ఏమి కావాలని కూడా ఆయన చేస్తున్నారు, తెచ్చుకుంటున్నారు. అట్లే వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలా తెచ్చుకున్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది టూ థౌజండ్ కాలంలో ప్రపంచ బ్యాంక్ ఆమోదించిన మొత్తం ప్రాజెక్టులలో నలభై శాతం కంటే ఎక్కువగా చంద్రబాబు ఏపీకి తరలించుకుపోయారు అనేది కూడా తెలుస్తుంది. ఎందుకంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు టీడీపీ కీలక పాత్ర. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మూడో తడవ ప్రధానమంత్రిగా అయినప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంత కీలకమో అప్పుడు చంద్ర వాజ్పేయి గారు ప్రధానమంత్రి పాత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారు అంత కీలక పాత్ర. అట్లాంటి చంద్రబాబు నాయుడు గారు దేశ ప్రధాని అయ్యే అవకాశాలు వచ్చినా కూడా ఆయన రాష్ట్రం కోసం అన్నీ వదులుకున్నాడు. ఎందుకంటే బాబు గారి స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాల్లో రాజీపడడు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉమ్మడి andhrapradesh కోసం ఎన్నో తెచ్చాడు. మిగతా రాష్ట్రాల కంటే కూడా andhrapradesh కు ఎక్కువ నిధులు తెచ్చాడు అనేది కూడా మనకు తెలుస్తుంది.
ఆయన ఇప్పుడు కేంద్ర ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి సుభాష్ చంద్ర గార్గ్ అవే విషయాలను నో మినిస్టర్ పేరుతో రాసిన పుస్తకంలో అక్షరం రూపంలో పొందుపరిచారు. ఆయన చంద్రబాబు రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ పడబోరన్నారు. అప్పట్లో రాష్ట్రం కోసం ఆయన ఏ విధంగా తపన పడేవారో వివరించారు. సభాస్ ఏపీలో ఎప్పుడూ పని చేయలేదు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కేంద్ర ఆర్థిక శాఖలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ ఎఫైర్ డైరెక్టర్గా పనిచేశారు. ఈ పుస్తకంలో చంద్రబాబు గురించి సుభాష్ చంద్ర గార్గే పేర్కొన్న కొన్ని ఆసక్తికరమైన అంశాలు ఓ పారు చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై రెండు వేల కాలంలో ప్రపంచ బ్యాంకు ఆమోదించిన మొత్తం ప్రాజెక్టులలో నలభై శాతం కంటే ఎక్కువగా చంద్రబాబు ఏపీకి తరలించకపోయారు. చూడండి, ఆ సమయంలో భారత ప్రభుత్వం, వరల్డ్ బ్యాంక్ అన్ని ఏపీ కోసమే పనిచేస్తున్నాయని అనిపించేది. నేడు వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి టీడీపీ కీలక మద్దతుదారులుగా ఉంది. దీంతో చంద్రబాబు మాటకు బాగా విలువ ఉండేది అనేది కూడా చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రయోజనాలు తప్ప తన స్వార్థం చూసుకోడు. అప్పుడు ఉమ్మడి andhrapradesh లో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా తీసుకొచ్చారు. ప్రపంచ బ్యాంకు కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అన్నీ తరలించకపోయారు. రాష్ట్రం కోసం అత్యంత స్వార్థపూరితంగా వ్యవహరించేవారనేది కూడా అప్పట్లో తెలిసింది. ఎందుకంటే హైదరాబాద్ ఈ బుద్ధి ఇంత డెవలప్ అయ్యి IT రంగం ఇంత డెవలప్ అయ్యిందంటే ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క సామర్థ్యముతోనే అన్నీ ఈ హైదరాబాద్లో ఈ IT రంగం కానీ పెట్టుబడులకు కానీ చూపించారు. ఎందుకంటే పాలనా సామర్థ్యం, రాజకీయ చతురతతో చంద్రబాబు కేంద్రం నుంచి ఏపీకి అత్యధిక లబ్ధి చేకూర్చనేది కూడా తెలుస్తుంది. ఇంకా రెండు వేల ఒకటిలో ప్రపంచ బ్యాంకుతో రెండు వందల యాభై మిలియన్ డాలర్ల ఏపీ స్ట్రక్చర్ అడ్వర్టైజ్మెంట్ లోన్పై చర్యలు చర్చలు జరిగాయి. అందులో బ్రిటన్కు చెందిన డిపార్ట్మెంట్ ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ నుంచి వంద మిలియన్ డాలర్లు గ్రాంట్ కూడా ఒక భాగం. అలా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి andhrapradesh లో వాజ్పేయి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా తీసుకొచ్చాడు. అట్లే పనిహార పథకంలో కూడా భారీగా లబ్ధి పొందారు అప్పుడు కాలంలో. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఏపీకి చూడండి, అమరావతికి గ్రాంట్స్ కావచ్చు, విశాఖ ఉక్కుకు కావచ్చు, ఇంకా అన్నీ ఒకదానికొకటే అన్నీ. ఇప్పుడు అమరావతిలో పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కావచ్చు, గూగుల్ సంస్థలు కావచ్చు. అలా ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి బాగా సహకరిస్తున్నారు. అప్పట్లో వాజ్పేయి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు బాగా సహకరించారని, వాజ్పేయి ప్రభుత్వంలో అప్పుడు ఉందర ఉమ్మడి andhrapradesh కోసం చాలా చేశారనేది కూడా తీసుకొచ్చారు. పనికి ఆహార పథకాన్ని కూడా చంద్రబాబు పూర్తి స్థాయిలో వాడుకున్నారనేది కూడా చెప్తున్నారు. ఇంకా రెండు వేల ఒకటి సెప్టెంబర్ నుంచి రెండు వేల రెండు ఏప్రిల్ వరకు కేంద్రం ఈ పథకం కింద రాష్ట్రాలకు నలభై లక్షల టన్నుల బియ్యాన్ని కేటాయించింది. అందులో ఏపీ ఒకటే ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ లక్షల టన్నులు అంటే యాభై మూడు శాతం లబ్ధి పొందింది. తర్వాత మరో పది లక్షల టన్నులు అదనంగా కూడా కేంద్రం నుంచి పొందింది. అంటే చూడండి, అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే అప్పుడు వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ ప్రయోజనం చేశారని, ఇతను రాష్ట్రం కోసం బాబు స్వార్థం అనేది కూడా ఆయన బుక్లో రాశారు. నన్ను తప్పించాలని చూశారు. ఏపీకి నిధులు మళ్లించడంలో నేను పదే పదే అడ్డుపడుతున్నానన్న ఆలోచనతో నన్ను డిఈ డిఈఏ డైరెక్టర్ స్థానం నుంచి తప్పించాలని కూడా చంద్రబాబు ప్రయత్నించారు. అప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి జస్వంత్ సింగ్తో నాకు ఈ విషయం చెప్పారు. అప్పటి ఏపీ ఆర్థిక శాఖ కార్యదర్శి సంపత్ ప్రధాన ఎన్నికల కమిషనర్గా చేరారు. నన్ను ఆ స్థానం నుంచి తప్పించేందుకు ఏమైనా అవకాశాలు ఉన్నాయని కూడా ఆరా తీసినట్లు నాకు తెలిసింది. అంటే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం స్వార్థం, ఏదైనా సరే రాష్ట్రం కోసం బాబు స్వార్థం, రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని పోరాటమని వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చాలా గ్రాంట్లు తీసుకొచ్చారని, చాలా కేంద్రం నుంచి చాలా నిధులు పొందాడు అనేది కూడా ఆయన ఈ పుస్తకంలో రాశారండి. ఇదేనండి వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం తన స్వార్థం చూపించి రాష్ట్ర ప్రయోజనాలపై రాజీ లేని పోరాటం చేశారండి. Thank you very much. Channel subscribe చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.